నైవేద్యములు, దహన బలులు నీవు కోరవుగా. నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా. మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా.
హల్లెలూయా.
ఈ సాయంకాల వేళ మీ పిల్లలందరూ, మేమందరం కూడా మీ సన్నిధిలో ఇప్పటి వరకు మిమ్మల్ని పాటలు పాడి మహిమపరిచాము తండ్రి. కొంచెంసేపు మీరు మా కొరకు రాయించిన మాటల్ని మీ పిల్లలకి చెప్తుండగా, మీ పిల్లలు జాగ్రత్తగా వాక్యాన్ని విని వాక్య ప్రకారము జీవించడానికి కృప చూపించండి. ఇంకా కొంతమంది రాలేరు ప్రభు, వాళ్ళు కూడా రావడానికి కృప చూపించండి. మన నాగేష్ మరి మార్గ మధ్యలో ఉన్నాడు తండ్రి, ఆయన సకాలంలో తోడుకుని రమ్మని వేడుకొంచున్నాము తండ్రి. చెప్తున్న నాకు కూడా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు వాక్యము చాలా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తా ఉన్నాను. వీడియో రికార్డ్ అవుతుంది. అందరూ సీట్ అయి మంచిగా కూర్చోండి, లొల్లి చేయొద్దు. ఈరోజు చెప్పబోయే అంశం ఏంటి అంటే, ఏదెను తోటలో దేవుడు మంచి చెడులను తెలివినిచ్చు చెట్టు ఎందుకు వేశాడు?
మరొకసారి చెప్తాను వినండి. ఏదెను తోటలో దేవుడు మంచి చెడులను తెలివినిచ్చే చెట్టు ఎందుకు వేశాడు? ఇది అనేక మందిలో ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. దేవుని ఎరగని వాళ్ళు కూడా ఇదే ప్రశ్న వేస్తూ ఉన్నారు. దేవుని ఎరిగిన క్రైస్తవులకు కూడా ఇదే ప్రశ్న మనకి వినిపిస్తూ ఉన్నది. దేవుడు ఏదెను తోటలో ఆ చెట్టు వేయబట్టే కదా పాపం వచ్చింది, ఆ పాపం రాబట్టే కదా మనకి ఈ యొక్క స్థితిగతులు మారిపోయాయి అని అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుకోవటం మనం చూస్తున్నాం. అవునా కాదా? అయితే దేవుడు ఎందుకు వేసినట్టు ఆ చెట్టు అనేది ఈరోజు మనం కూలంకషంగా కొంచెం సేపు ధ్యానిస్తాం. అయితే దేవుడు సర్వస్వతంత్రుడు. మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాలి, దేవుడు ఎవరు? సర్వస్వతంత్రుడు, ఏదైనా చేయగలడు. దేవుడు మనసు చేత చెప్పించుకునేవాడు కాడు. దేవుని కుమారుడైన ఆదాము అవ్వలు కూడా మరి సర్వస్వతంత్రులుగా ఉండాలి అని దేవుడు ఆలోచించి ఏదెను తోట వేసి ఆ తోటలో మంచి చెడులను తెలియపరిచే ఒక వృక్షాన్ని కూడా వేశాడు. ఎందుకంటే మరి నా కుమారుడికి సర్వస్వతంత్రంగా ఇచ్చాను, నేను ఏ విధంగానైతే సర్వస్వతంత్రంగా ఉన్నానో మంచి కానీ చెడు కానీ మరి ఏదైనా చేయాలంటే నా కుమారుడు కూడా సర్వస్వతంత్రంగా ఉండాలి అని దేవుడు ఆలోచించాడు. కనుక దేవుని కుమారుడు సర్వస్వతంత్రంగా ఉండాలి అంటే ఏదెను తోటలో జ్ఞాన వృక్షము వేయటం మంచిదంటారా కాదంటారా? మీరు ఆలోచించాలి. ఆ రోజు ఈ రోజు ఏమంటున్నారంటే ప్రజలు, ఆ చెట్టు వేయబట్టే కదా మరి ఈ పాపం వచ్చింది, పాపం రావటం వల్ల మరణం వచ్చింది అని అనేక మంది ఈరోజు అనుకుంటున్నారు. మీరందరూ కూడా బైబిల్ని తెరవాలని మనవి చేస్తా ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16, 17 వచనాలని ఒక్కసారి మీరు చదవాలని మనవి చేస్తున్నాను. లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని, నీతి నిమిత్తము విధేయతకే గాని, దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరగరా? అంటే మిమ్మల్ని నేను దాసులుగా చేయలేదే, ఏదైనా కానీ పాపానికి కానీ శాపానికి కానీ మీరు దాసులు కావాలి. దాసులు ఈ 17 వచనం చూద్దాం. మీరు పాపమునకు దాసులైయుండిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి. ఏ ఉపదేశ క్రమమునకు మీరు లోబడితే అంటే మనము దేవుని మాటలకి, ఈ వాక్యానికి కనుక మనము లోబడితే మనము దేవునికి కుమారులైతాము. ఈ దేవుని మాటలు కాకుండా ఈ లోక సంబంధమైన ఎవరి మాట మనం విన్నా కానీ మనం ఏమైపోతామంటే దాసులైపోతాం. చాలామంది మనల్ని ఈరోజు బయట ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, ఏంటి అంటే మీ దేవుడు మరి ఈ విధంగా కొంతమంది రాజులు చేశాడు, కొంతమందిని బీదవాళ్ళు చేశాడు, మరి కొంతమంది ధనవంతులు చేశాడు, కొంతమంది లేని వాళ్ళు చేశాడు, లేని వారు ఉన్న వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు అని అనేక మంది ఈరోజు అనుకుంటూ మనం చూస్తున్నాం. మొట్టమొదటి ప్రవక్త ఎవరండి మనకి? సమూయేలు గారు. సమూయేలు గారు ముసలివాడైపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే మరి ఈ యొక్క ప్రవక్తలకు ముందు ఉన్నటువంటి రోజుల్లో దేవుడు ప్రవక్తల ద్వారా మరి సందేశాన్ని దేవుడు అందించేవాళ్ళు. అయితే ఎప్పుడైతే మీరు గనక నేను రాయించిన మాటలకు ఈ ఉపదేశ క్రమానికి గనక మీరు లోబడితే నా కుమారులైతారు. కాకుండా ఈ లోక సంబంధమైన దేనికి మీరు లోబడినా కానీ మీరు మీరు దాసులైతున్నారు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి సమూయేలు ప్రవక్తని ఇజ్రాయేల్ ప్రజలు అడుగుతున్నారు, మాకు రాజు కావాలి అని. అంతకుముందు రాజు ఎవరు మనకి? దేవుడే రాజుగా ఈ ప్రపంచం మొత్తం కూడా ఉండేవాడు. ప్రవక్తల ద్వారా దేవుడు ఉండేవాడు. అప్పుడు దేవుడు బాధపడతాడు, ఏంటన్నా మీరు నా యొక్క పరిపాలనలో మీరు ఏమైనా కష్టపడ్డారా? మీరు అన్నీ కూడా బాగానే ఉంటున్నాయి కదా, మీరు మీకు బానిసలవుతున్నారు, నా పరిపాలనలో మీరు ఏమైనా కష్టపడలేదు, సుఖంగా ఉన్నారు అంటే లేదు, మాకు రాజునే కావాలి అని వాళ్ళు కోరుకున్నారు. అయితే దేవుడు తన హృదయంలో బాధపడ్డాడండి. ఏంటి నా పరిపాలనలో ఎంత బాగుంది కదా అని అన్నప్పుడు బాధపడి సామూయేలు అన్నట్టుగానే వారు ఒక రాజుని ఏమన్నప్పుడు సరే అని చెప్పేసి మీ వాళ్ళే కనుక రాజు అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ వాళ్ళు కనుక రాజు అయిపోతే రాజు దగ్గర పని మీరే చేయాలి, వంట పని మీరే చేయాలి, బట్టలు మీరే ఉతకాలి, లైట్లు మీరే వెలిగించాలి, గుర్రాలని వెనక ముందు రథాలకు ముందు మీరే పరిగెత్తాలి, ఇవన్నీ ఉంటాయి అని మీరు మీరు దాసులవుతున్నారు తప్ప మనుషులు రచించినటువంటి దేనికైనా మీరు దాసులైతే దాసులైపోతారు. నా ఉపదేశ క్రమమునకు అంటే బైబుల్ కనుక మీరు లోబడితే మీరు ఏమవుతారు? దేవుని కుమారు, నా కుమారులు అవుతారు. అయితే పరలోకాన్ని దేవుడు ఎవరికి ఇద్దాం అనుకున్నాడు? దేవుని కుమారుడికి ఇద్దాం అనుకున్నాడు. మన దేవుని కుమారులమా, ఈ లోకానికి దాసులమా?
లోబడుట అంటే అర్థం ఏంటి అంటే, లోబడుట అంటే అర్థం ఏంటి అంటే బానిసలోని కాదు. లోబడుట అనగా ఒక తండ్రికి కొడుకు లోబడుతున్నాడు, మాట వింటున్నాడు అంటే అర్థం ఏంటంటే విధేయత అని అర్థం. లోబడటం అంటే విధేయత. మీరు మీరు దాసులై ఉండమంటే మీకు మీరు విధేయులై ఉండండి అని అర్థం అన్నమాట. అయితే నాకు విధేయులైతే మీరు నా కుమారులుగా మారుతారు. నాకు కాకుండా ఈ లోక సంబంధమైన మీరు దేనికి లోబడ్డా కూడా మీరు ఏమైపోతారు అంటే బానిసలైపోతారు అని మీరు మీరు బానిసలుగా అవుతారు తప్ప నేను మిమ్మల్ని బానిసలుగా ఉండటానికి నేను మిమ్మల్ని కలగజేయలేదు. నేను ఏ విధంగానైతే సస్వతంత్రంగా ఉన్నానో మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా దేవుడు అనుకుంటే చేయగలడు, వద్దంటే ఊరుకుంటాడు, ఏదైనా దేవుడు చేయగలడు. అదేవిధంగా దేవుని నా కుమారులైన మీరు కూడా సర్వస్వతంత్రంగా ఉండాలి. స్వతంత్రంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏదైనా తోటలో చెట్టు వేయాలంటారా, వద్దంటారా? ఆ చెట్టే లేకపోతే అనుకోండి, అందరూ మంచి వాళ్ళే ఉన్నారనుకోండి, చెడ్డ వాళ్ళకి అవకాశం ఉందా? ఈ లోకంలో చెడు ఉంది కనుక మంచి అంటే ఏందో మనకు అర్థమైపోయింది. చల్లగున్నాయండి నీళ్ళు అంటే అర్థం ఏంటి? వెచ్చ నీళ్ళు ఉన్నాయనే కదా. చీకటి ఉందంటే రాత్రి ఉన్నట్టే కదా. ఈరోజు అంత మంచిగా ఉన్నట్టు అర్థం ఏంటి? లోకంలో చెడు ఉంది కనుక మంచి ఉండాలి అని అర్థం అన్నమాట. ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు అందరూ కూడా తీయాలి, రాసుకోవాలి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు.
ఈ స్వతంత్రము
ఈ స్వతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కిందకు చిక్కొనుడి.
కాబట్టి మీరు స్థిరముగా
మరి మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నప్పుడు ఏమన్నారు? మన వాళ్ళు ఏమన్నారంటే, మన భారతీయులందరూ ఏమన్నారంటే, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మా రాజ్యాంగాన్ని మేమే రాసుకుంటాము అని అన్నారు. అంటే మేము దేనికి బానిసలం కాము, కాబట్టి మా రాజ్యాంగం మాది, మా దేశం మాది, మా వాళ్ళే ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఏం చేస్తారు బ్రిటిష్ వాళ్ళు? సరే అని చెప్పేసి మనకి 1947 సంవత్సరం స్వతంత్రం ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మేము మీకు స్వతంత్రం ఇస్తున్నాం, మీరు కనుక మంచి చేస్తే మంచిగా ఉంటారు, చెడు చేస్తే చెడిపోతారని చెప్పేసి ఇచ్చారు. అంటే మనం దేనికి కూడా బానిసలుగా ఉండకూడదు. మంచికి కానీ చెడుకు కానీ మనం సర్వస్వతంత్రులుగా ఉండాలి. మన తండ్రి అయిన దేవుడు ఏ విధంగా అయితే స్వతంత్రంగా ఉన్నాడో మనం కూడా ఆ విధంగా ఉండాలి. కానీ మనము దేనికి దాసులుగా ఉండకూడదు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యం కిందకి చేయకూడదు. ఏ విధంగానైతే ఈ యొక్క ఏదెను తోటలో ఆదాము అవ్వలు పాపం చేసి దేవునికి దూరమవుతున్నప్పుడు మరి యేసు ప్రభు వచ్చి మనందరినీ కూడా ఈ ఆదాము చేసిన పాపం వలన ఏమొచ్చింది? మనకి మరణం వచ్చింది. ఆ మరణాన్ని తీసివేసి మరలా మనల్ని సర్వస్వతంత్ర చేయడానికి యేసుక్రీస్తు వచ్చి మరలా మనల్ని కూడా కాపాడారు. అదేవిధంగా మనం కూడా మరలా మీరు పాపానికి దాసులు కాకండి, దేవునికి దాసులు అండి. దేవుని యొక్క ఉపదేశ క్రమం అంటే దేవుని ఉపదేశ క్రమం ఏంటి? బైబిల్. ఈ బైబిల్లో మాటలు కనుక మీరు లోబడితే నా కుమారులు అవుతారు అని చెప్పేసి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం. అయితే స్వాతంత్రమిచ్చు సంపూర్ణమైన నియమము తేరిచూచి నిలకడగా ఉండువాడు ఎవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై తన క్రియలో ధన్యుడగును. అయితే ఈ స్వతంత్రాన్ని సంపూర్ణమైన నియమం కలదు గనక తేరిచూచు నిలకడగా ఉండువాడు ఎవడో వాడు విని మరచువాడు గాక క్రియల వలన చేయువాడే తన క్రియలో ధన్యుడగును. అయితే ఈ స్వతంత్రాన్ని మనము శరీరానికి హేతువు చేసుకునక ఈ స్వతంత్రాన్ని మనం ఉపయోగించుకోవాలి. మన తండ్రి దేవుడు ఏ విధంగా స్వతంత్రం ఉన్నాడో మనం కూడా ఆ విధంగా ఉండాలి. ఉదాహరణ మీకు కొన్ని విషయాలు చెప్తాను. మన ఆర్టీసీ బస్సులు ఉన్నాయి కదండి. ఆర్టీసీ బస్సులు 180, 200 వరకు స్పీడ్ ఉంటుంది. కానీ ఈ డ్రైవర్లు ఫాస్ట్గా వెళ్ళిపోయి ఎవరికైనా గుద్ది యాక్సిడెంట్ చేస్తారని చెప్పేసి ఏం చేస్తున్నారు మన వాళ్ళు? గవర్నమెంట్ ఏం చేస్తుందంటే 60 కిలోమీటర్ల వేగానికే ఫిక్స్ చేశారనమాట. ఎంత క్లచ్ తొక్కినా కూడా అది 60 కంటే స్పీడ్ పోదు. ఎందుకంటే స్పీడ్గా వెళ్ళి ఎవరికైనా యాక్సిడెంట్ చేద్దాం అంటే దేవుడు ఇక్కడ స్వతంత్రం ఉన్నట్టా లేనట్టా? కొన్ని అధికారాలు గవర్నమెంట్ చేతిలో పెట్టుకుంది. ఇక్కడ మనకు స్వతంత్రం ఇచ్చినట్టు కాదు. సర్వ స్వతంత్రం ఏంటంటే ఏదెను తోటలో దేవుడు ఆ జ్ఞాన వృక్ష ఫలం ఇచ్చి అన్ని పండ్లు మీరు నిర్భయంగా తినండి, కానీ చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఒక చెట్టు వృక్ష ఫలం మీరు తినొద్దు అన్నాడు. మరి ఆదాము అవ్వలు ఎప్పుడు కూడా తిరుగుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఆ పండు యొక్క ఆ చెట్టు దగ్గరికి వెళ్ళలేదు. అయితే స్వతంత్రం అంటే ఇది, అంతేగాని కొన్ని హక్కులు మన చేతిలో పెట్టుకున్నాను కూడా అది కాదు. అన్ని ఉదాహరణ చెప్పాలి అంటే ఒక తండ్రి కుమారుడు కాలేజీకి వెళ్ళి వస్తుండు అనుకోండి. కుమారుడు కనుక కాలేజీకి వెళ్ళి టయానికి వెళ్ళి టయానికి వస్తుండు అనుకో, మనకేమనిపిస్తుంది? తండ్రికి ఏమనిపిస్తుంది? కరెక్ట్ అనిపిస్తుంది. ఎప్పుడైతే కుమారుడు అదుపు తప్పి కాలేజీకి వెళ్ళి లేటుగా వస్తే ఏమైపోతుందంటే, నీవు 5 గంటల వరకు ఇంట్లో ఉండాలి అంటే తన యొక్క కుమారుని యొక్క పరిస్థితి బాగాలేదంటే కదా, తేడా వస్తున్నట్టే కదా. దేవుడు మనకి ఏ విధంగా స్వతంత్రించాడో ఆ స్వతంత్రాన్ని మనం ఉపయోగించుకోవాలి కానీ స్వతంత్రాన్ని దుర్వినియోగం చేసుకోకూడదని మనకి ఇక్కడ మనకి తెలియపరుస్తుంది. మరో చదువుతానండి. అయితే స్వతంత్రం సంపూర్ణమైన నియమము తేరిచూచు నిలలుగా ఉండువాడు ఎవడు అంటే ఈ స్వతంత్రాన్ని మనం పాడు చేసుకోకుండా మనం ఉపయోగించుకోవాలి. టైం ప్రకారం రావాలి, టైం చేయాలి. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6, 7 వచనాలు చూస్తే, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6, 7 వచనాలు, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. ఇక్కడ ఏమనుకుంటారు ఇక్కడ మీరు? మరియు మీరు కుమారులై ఉందన, మనం ఎవరం? దేవుని కుమారులం. ఎవరైతే పరిశుద్ధ, ఏమన్నాడు దేవుడు? మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. ఎవరు ఈ కుమారుడు చెప్తారా ఎవరన్నా? ఎవరండి ఈ కుమారుడు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ హృదయంలో ఉన్నాడు కనుక మనం దేవుణ్ణి ఈరోజు తండ్రి అని పిలుస్తున్నాం. మన దేవుని పంపాను. మరియు మీరు కుమారులైన మనందరం కూడా దేవుని కుమారులమని నాయనా తండ్రి అని మొరపెడుతున్నామంటే మనలో ఒక ఆత్మ ఉంది, పరిశుద్ధాత్మ ఉంది కనుక మనం దేవుణ్ణి తండ్రి అని మనం పిలుస్తా ఉన్నాం. ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 33వ వచనము, వారు మేము అబ్రహాము సంతానమని ఎన్నడూ ఎవనికి దాసమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసును. ఇజ్రాయేల్ ప్రజలు ఏ అబ్రహామునైతే ఆయన ముందు పెట్టుకొని మీసం మెలేస్తున్నారో వాడు ఏమన్నాడు? అబ్రహాము మా తండ్రి అంటున్నారే, వారు మేము అబ్రహాము సంతానం అని ఎన్నడూ ఎవరికి దాసమై ఉండలేదు అన్నాడు. అప్పుడు యేసు ఏమన్నాడు? మేము స్వతంత్రులం అంటున్నాడు. అప్పుడు యేసు ఏమన్నాడంటే, పాపము చేయువాడు ప్రతి వాడు పాపానికి దాసులు. పాపము చేయు ప్రతి వాడు కూడా పాపానికి దాసులు. కానీ మనము దాసులం కాదు, మనం స్వతంత్రులం. అంటే దేవుని కుమారులం కనుక మనము దేవుడు మన కొరకు రాయించిన గ్రంథం బైబిల్ కనుక ఈ ఉపదేశ క్రమాన్ని కనుక మనం లోబడితే, బైబిల్లో ఏదైతే దేవుడు చెప్పి రాయించాడో దానికి మనము లోబడితే దేవుని కుమారులైతాం. అయితే మనకి పరలోకం రావాలంటే దేవుని కుమారులకే పరలోకం ఇస్తాడు అని మనకి అర్థమైపోతుంది. ఇంకా మనం ముందుకు ఇప్పుడు మీరు ఏదెను తోటలోకి వచ్చేస్తారు. ఇంకా ఇదంతా కూడా ముందు మాటగా చెప్పాను. ఇప్పుడు ఏదెను తోటలో మరి మీరు ప్రవేశం జరుగుతుంది. ఆది కాండము 3వ అధ్యాయము, అందరూ బైబిల్ తీయాలి. ఆదికాండం 3వ అధ్యాయము 9 నుండి 9వ వచనం చదవండి ఒకసారి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావనెను.
ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటిని కనుక
అందుకతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాక్కునెను.
భయపడి దాగుకొంటిననెను. అందుకు ఆయన, నీవు దిగంబరివని
అందుకు ఆయన, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడు ఎవడు?
నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను ఆజ్ఞాపించిన
నేను తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను.
వృక్షఫలమును తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన
అందుకు ఆదాము, నాతోనే ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తిన్నా నేను.
ఈ స్త్రీయే ఆ వృక్షఫలము కొన్ని నాకీయగా నేను తింటినను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమని అడగగా,
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమని అడిగాను.
స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
స్త్రీ, నన్ను సర్పము నన్ను మోసపుచ్చిన తింటిన నేను.
అందుకు
చాలమ్మా. ఏమన్నాడు దేవుడు? ఏం చెప్పాడు ఆదాం గారికి? ఈ తోట వేసి, తూర్పున తోట వేసి, ఆ తోటలో అనేక వృక్ష ఫలాలను వేసి నిర్భయంగా మీరు తినమన్నాడు. తోట మధ్యలో ఉన్నటువంటి ఒక చెట్టు వృక్ష ఫలాలను తినకూడదు అన్నాడు. తింటే కనుక మీరు నిర్జీవంగా చచ్చిపోతారు అన్నాడు. కానీ ఏమంటుంది? ఆదాము అడిగాడు, ఆదాము నువ్వు చేసిన పని ఏంటి అంటే, నీవు నాకు ఇచ్చిన స్త్రీ మోసపరిచింది, పండు ఇస్తేనే తిన్నాను, నేను మంచోన్నే, కానీ నీవు నాకు స్త్రీ ఇచ్చావు కదా, ఆ స్త్రీ ఇస్తే నేను తిన్నాను, స్త్రీ లేకపోతే నేను తినేవాడిని కాదు కదా. ఏమో అర్థమైందా? యాదవ్ ఏమన్నాడు? నువ్వు స్త్రీ ఇచ్చావు, స్త్రీని ఏం చేసి నాకు పండు ఇచ్చింది, నేను తిన్నాను, ఆ స్త్రీ లేకపోతే తప్ప నీదే కదా అన్నట్టుగా దేవుని మీద తప్పేశారు అనమాట. మళ్ళా అవను అడిగారు, నువ్వేంటేమో అని అడిగినప్పుడు అవ ఏమంటుంది? నీవు సర్పాన్ని చేసావు కదా, సృష్టించావు కదా, సర్పము తినమంటే నేను తిన్నాను, మనే మంచిదాన్నే కదా అన్నారు. కానీ ఈ ఇద్దరిలో ఎవరైనా తండ్రి తప్పైపోయింది, ఇక మేము ఇంకోసారి చేయము అంటే ఆ రోజు మనకి ఈ స్త్రీ గతి ఉండేది కాదు ఈ ప్రపంచానికి. అవునా కాదన్నా? అంటే దేవుడు స్వతంత్రాన్ని ఇచ్చాడు. దేవుడు ఏం చెప్పాడు? మీరు గనక వృక్ష ఫలాలను తింటే నిర్భయంగా మీరు చచ్చిపోతారు అన్నాడు. మరి సాతాను మోసపరిచిందా? మోసపరచలేదు కదా. సాతాను, అమ్మ వినండి అమ్మ, సాతాను మోసపరిచిందా? ఏం చెప్పాడు దేవుడు? మీరు గనక ఆ వృక్ష ఫలాలను తింటే చచ్చిపోతారు అన్నాడు. దేవుడు చెప్పాడు కదా. మరి నీ జ్ఞానం ఏమైపోయింది? సర్పం తినమంటే తింటావా అంటే సర్పం మోసపోయిందా, ఈయన మోసపోయిందా?
ఆదామే వాళ్ళే మోసపోయారు కదా. దేవుడు ముందు చెప్పాడు. దేవుడు చెప్పకపోతే సర్పం తప్పు అయిపోతుంది. అది ముందు చెప్పాడు, ఆ పండు తింటే నువ్వు నిర్భయంగా చచ్చిపోతావు అన్నాడు. మరి ఈ ముగ్గురిని కూడా దేవుడు ఏం చేశాడు? శపించేశాడు. ఏమని? దీర్ఘకాలక్షేపం. ఒక్కసారి కనుక దేవుడు కనుక ఆదాము మీద చేయి చేసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోయేవాడు. కానీ ఏం చేసేది లేక, నీవు నీ జీవిత కాలం అంతా కూడా భూమిని దున్ని పంట పండించి నీ కుటుంబాన్ని పోషించాలన్నాడండి. మరి స్త్రీని ఏమన్నాడు? నీవు కనేటప్పుడు కష్టంగా అంటామన్నాడు. పాముకి ఏం చేశాడు? నీ జీవిత కాలం అంతా కూడా నీవు పొట్ట మీద ప్రాకి మన్ను తిని బతకమన్నాడు. అంటే అంతకుముందు పాముకి కాళ్ళు ఉన్నాయంటారా? కాళ్ళు ఉన్నాయి కదా. మరి కాళ్ళు తెగ నరికాడు. నీకు ఇంత మంచి ఇస్తే నీ విధంగా మా పిల్లల్ని మోసం చేస్తావని చెప్పేసి దేవుడు ముగ్గురిని కూడా శపించాడు. అంటే దేవుడు తన కుమారుడైన ఆదాముని ఏమనుకున్నాడు? నా మాదిరిగా స్వతంత్రంగా మీరు ఉండాలి, పాపానికి కానీ శాపాన్ని కానీ అన్నాడు. మరి ఏం చేశాడు? ఇంకొక వండర్ఫుల్ విషయం చెప్తాను మీకు. ఆది కాండము 3వ అధ్యాయము 22వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయం 22వ వచనము.
అప్పుడు దేవుడైన యెహోవా,
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచెడును ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్షమును కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో అని
కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్షమును కూడా తీసుకుని తిని నిరంతరం జీవించును అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి పంపించాలమ్మా.
దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను.
దేవుడు ఆదాము గురించి ఒక సాక్ష్యం ఇస్తుందండి. ఏమని? ఆదాము తప్పు, ఒక ప్రశ్న సమాధానం చెప్పండి మీరు. దేవునికి మంచి చెడు తెలుసా? ఎవరు చెప్తారు? దేవునికి మంచి చెడులు తెలుసా? ఆదాము తెలుసా? ఏమన్నాడు దేవుడు? ఇక్కడ ఏమన్నా చాలా జాగ్రత్త, ఇక్కడ ఉంది మెలకంతా. దేవుడు తప్పు చేయకుండా తప్పు తెలుసుకున్నాడు. ఆదాము తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు. మొత్తానికి దేవునికి ఏదైతే తెలిసిందో ఆదాము కూడా తెలిసిపోయింది. ఇక్కడ ఏంటంటే దేవుడు తప్పు చేయకుండా తప్పు తెలుసుకున్నాడు, ఆదాము తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు. కాబట్టి దేవుడు వారిద్దరిని కూడా ఆ తోటలో నుంచి పంపించేశాడండి. బట్టలు లేకుండా వాళ్ళు దిగంబరులై ఆకులు కప్పుకుంటుంటే ఏదెను తోటలో అవ్వ ఆదాము ఉన్నప్పుడు వాళ్ళ స్థితి ఎలా ఉందో తెలుసా?
బట్టలు లేవు వాళ్ళకి, అంటే వాళ్ళకి తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఆకులు కప్పుకున్నప్పుడు దేవునికి అర్థమైపోయింది, లేదు తప్పు చేశారు అర్థమైపోయింది. అందుకు ఎక్కడ ఉన్నావు అన్నప్పుడు, తండ్రి నీ మాటలు విని చెట్టుతో దాక్కున్నాను అనమాట. అయితే దేవుడు కనికరం గలవాడు కాబట్టి కుమారుడు తప్పు చేసినా చర్మము చొక్కాలు కుట్టించాడు వాళ్ళిద్దరికి. అర్థమైందా? చర్మం చొక్కాలు కుట్టించాడు దేవుడు మొట్టమొదటిగా. దాన్ని బట్టి వాళ్ళు ఇంక నేర్చుకున్నారు ఇంకా ఎలా బట్టలు ధరించుకోవాలి ఏమని. అయితే సాతాను వచ్చి ఏం చేసింది? సాతాను వచ్చి ఏం చేసిందంటే వాళ్ళని మోసం చేసింది. మరి వీళ్ళకి దేవుడు ముందు చెప్పాడు కదా, ఆ పండు తింటే మీరు చచ్చిపోతారు అన్నాడు. తెలిసినప్పుడు ఏం చేశారు? మరి తప్పు వీళ్ళదే కదా. దేవుడు చెప్పాడు, చెప్పకపోతే ఏం కాదు అదే. అయితే మీరు అనుకోవచ్చు, ఇంతమంది ప్రజలు ఉన్న దేవుడు ఎందుకు ఇంకా వేచి ఉన్నాడు అంటే, యోబు గ్రంథము మొదటి నుంచి కొన్ని అధ్యాయాలు, మరి టైం అయిపోతుంది కాబట్టి నేను చకచక చెప్తాను, వినండి. దేవుడు యాకోబుని, యోబు గారిని జీవితం చూస్తే యథార్థవంతులకు యథార్థవంతుడు, అవినీతిమంతులకు నీతిమంతుడు, ధర్మవంతులకు అధర్మం ఉండే వాళ్ళకి ధర్మవంతుడు అనమాట. ఈ విధంగా సాతాను ఎన్ని కష్టాలు పెట్టినప్పటికీ కూడా మరి యోబు గారు మరి దేవుని పక్షాన నిలబడ్డాడు, యథార్థంగా ఉన్నాడు, సత్య మార్గం నడిపించాడు, తాను సాతాను లోబడకుండా జీవించాడు. అది నిజమైన స్వతంత్రం. ఇంతమంది పోయిన దేవునికి కొంతమంది అయినా మిగులుతారని చెప్పేసి అని దేవుడు అనుకున్నాడు. ఇంకా మనం చూస్తే రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. రెండవ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతులైన లోతుని తప్పించెను. సొదొమ గొమొర్రా పట్టణంలో పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఆడవాళ్ళు పరమ దుర్మార్గులు, మరి దేవునికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో లోతు అనే ఒక నీతిమంతుడు ఉన్నాడు. లోతును బట్టి కొంతమంది వారి కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. నోవ కాలంలో నోవాను బట్టి ఆయన ముగ్గురు కుమారుల్ని, ముగ్గురు మరి కోడల్ని రక్షించాడు. ఈ లోకంలో ఎంతో మంది పోయినా దేవునికి మంచి వాళ్ళు కావాలి. ఈ అంతా కూడా పుట్టిన ప్రతి వాళ్ళు కూడా పరలోకం వెళ్ళిపోయారు అనుకోండి, దాన్ని పరలోకం అంటారా? దేవుడు ఏ విధంగా అయితే స్వతంత్రంగా ఉన్నాడో ఆ యొక్క పరలోకంలో మరి అందరూ మంచి వాళ్ళే ఉండాలి. ఇక్కడ భూలోకంలో ఉన్నట్టుగా పాపం అక్కడ ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే దేవుడు ఇంకా తన యొక్క రాకన్ని ఎదురు చూస్తున్నాడు. ఆది కాండము 9వ అధ్యాయం 6వ వచనంలో కూడా దేవుడు మరి స్వరూపము మరి ఆదాము హవ్వలు వాళ్ళ స్థితి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా దేవుడు తన స్వరూపములో మళ్ళా వాళ్ళని చూస్తున్నాడు.
లాస్ట్కి ఒక మాట చెప్పి ముగిస్తానండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనము ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఆ విధంగా జీవించాలి, దేవుని కుమారులుగా మారాలి. ఎంతమంది అయితే నీతిగా న్యాయంగా ఈ యొక్క ఉపదేశ క్రమానికి లోబడి, దేవునికి లోబడి మీరు జీవిస్తారో వాళ్ళకి మాత్రమే తండ్రి అయిన దేవుడు మనందరికీ కూడా పరలోకం సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మనం ఏం చేశాడు? సర్వస్వతంత్ర చేశాడు. ఈ స్వతంత్రం ఉపయోగించుకుందాం. ఉపయోగించుకొని మనము దేవుని యొక్క చిత్త ప్రకారము మనం దేవుని యొక్క ఇష్టాన్ని మనం భూమి మీద నెరవేర్చి దేవుడు పిలిచే లోపల మనం దేవుని చిత్తం నెరవేర్చాలి. ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు చివరిగా ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నీ యొద్ద నేను ఉన్నప్పుడు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమ ఇయ్యమంటున్నాడు. నీవు నాకు ఇచ్చిన ఈ పని నేను చేశానంటున్నాడు. అదేవిధంగా దేవుడు మనకు ఒక పని ఇచ్చాడు. క్రైస్తవులుగా ఈ లోకం నుంచి మనల్ని చీకటిలో నుంచి వెలుగులోకి పిలిచాడు. పిలిచినా మనం ఏం చేయాలంటే దేవుని చిత్తం ఏదో మనం తెలుసుకొని ఆయన యొక్క కార్యక్రమాలు చేసి దేవుడు పిలిచినప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఇక్కడ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా పరమ తండ్రి, మీ పిల్లలకి మరి ఏదెను తోటలో మంచి చెడులను తెలివించే చెట్టు ఎందుకు విషయాన్ని మేము చెప్పాను తండ్రి. మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారని అనుకుంటున్నాను. విన్న వాక్యాన్ని నేను మర్చిపోకుండా వాళ్ళందరినీ కూడా ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ఇరుకుల్ని, ఇబ్బందుల్ని మరి అనేక విధాలుగా మరి సాతాను శోధిస్తుండగా అన్నిటినీ కూడా జయించటానికి, ఎన్ని కష్టాలు వచ్చినా మీ వైపే ఉండటానికి, మీరు వారికి ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని ఉపయోగించుకొని మరి మీ పిల్లలుగా ఉండటానికి భాగ్యాన్ని దయచేయమని మీ ప్రియకుమారుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.